హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇవాళ లాస్ట్ ప్రోమో చూసినట్లయితే అందరూ కూడా విష్ణుప్రియని టార్గెట్ చేసినట్లు అనిపించింది. అక్కడ అభయ్ కానీ, నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ కానీ, యష్మి కానీ, నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ కూడా సంచాలకగా ఉన్నా కూడా కొంచెం సపోర్ట్ చేయలేదని అనిపించిందండి నాకైతే విష్ణుప్రియని. నెక్స్ట్ వచ్చేసి తను అదే సోనియా ఉంది కదా, సోనియా వీళ్ళందరూ టార్గెట్ చేసినట్లు అనిపించింది. కొంచెం ఓవరాక్షన్గా కూడా అనిపించింది నాకు ఇక్కడైతే. వీళ్ళైతే ఈసారి పెట్టే బెడ సర్దుకోవచ్చేమో అనిపించింది నాకు తెలిసి. ఎలిమినేట్ అవుతారేమో అనిపించింది. గేమ్ అనేది స్ట్రాంగ్గా ఆడట్లేదు, పర్సనల్గా తీసుకుంది సోనియా అయితే. ఖచ్చితంగా విష్ణుప్రియని ప్రతి దాంట్లో టార్గెట్ చేయాలని చూస్తుంది. తను ఒంటరిగా గేమ్ ఆడుతుందన్నమాట ఇక్కడ వచ్చి విష్ణుప్రియ. కాబట్టి తను విన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని, ఇప్పటివరకు అయితే విన్ అయ్యే అవకాశాలు తనకి ఎక్కువగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అభయ్ అయితే అసలు గేమ్లో నబీల్ ఉన్నాడు, అక్కడ నిఖిల్ ఉన్నాడు, కానీ వాళ్ళిద్దరిని టార్గెట్ చేయకుండా కేవలం విష్ణుప్రియనే టార్గెట్ చేశాడు. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ అసలు విష్ణుప్రియనే లేకుండా చేయాలని వాళ్ళు చూస్తున్నారు. కానీ విష్ణుప్రియ అయితే చాలా కూల్గా ఆడుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నబీల్ కూడా బాగానే వాయిస్ని రైజ్ చేస్తున్నాడు. ప్రేరణ కూడా సంచాలకంగానే బాగానే చేస్తుంది. కానీ ఏదన్నా గేమ్ ఆడేటప్పుడు వీళ్ళు పక్కన డ్యాన్స్లు వేయడం అనేది, వేరే వాళ్ళు ఓడిపోతుంటే కామెంట్ చేసినట్లు వెకిలిగా నవ్వడం కానీ, అంటే అది నాకు నచ్చలేదండి. ఇక్కడ సోనియా బిహేవియర్ కూడా బాగాలేదనమాట. ప్రతిదానికి కూడా టార్గెట్ చేస్తుంది విష్ణుప్రియ అని వచ్చి అరవడం, నువ్వు కోర్టులో నుంచి బయటికి రా, బయటికి వెళ్ళే గేమ్లో నుంచి అని మాట్లాడడం అనేది నాకు అసలు బాగా అనిపించలేదు. ఆడలేక పక్కన వాళ్ళు ఆడుతుంటే ఏడ తన ముందు వెళ్ళిపోతుందేమోనని అలా మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది. అభయ్ కూడా బాగా టార్గెట్ చేశాడండి విష్ణుప్రియని అయితే. కానీ తను లేడీ అయినా కూడా చాలా బాగా ఆడింది, బాగా డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించింది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.